AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం పడకండ్ల గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా డోర్ టు డోర్ కార్యక్రమంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పడకండ్ల ఎస్సీ కాలనీలో పర్యటించి కాలనీ వాసులకు డ్రైనేజ్ సమస్య ఉందని తెలియజేయగా 25 లక్షల రూపాయల నిధులు వెంటనే మంజూరు చేసి రేపటి నుంచే డ్రైనేజ్ కాలువ పనులు ప్రారంభించాలని ఉన్నతాధికారులకు మంత్రి నారాయణ, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆదేశించారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా ఇలా స్వయంగా మంత్రులే వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించడం చేయలేదని, కూటమి ప్రభుత్వం ప్రజలందరి మంచి కోరే ప్రభుత్వమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. అడిగిన వెంటనే ఆళ్లగడ్డ మున్సిపాలిటీ అభివృద్ధికి 3.5 కోట్ల రూపాయలు మంజూరు చేసిన మంత్రి నారాయణకు ఆళ్లగడ్డ పట్టణ ప్రజలందరి తరపున ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అనంతరం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారని, రాష్ట్రం అప్పుల పాల్లో ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్నారని, వైసీపీ నాయకులకు ఎలా పరిపాలించాలో కూడా తెలియదని తెలిపారు.
సఫర్ అవుతున్నారు.
రోడ్లు వేస్తాం కానీ అప్పుడు కాలువలకి మనకు డబ్బులు లేకుండా
కాలువలు చేయిస్తాం, శాంక్షన్ చేస్తాం.
చెప్పు సార్ వచ్చినారు ఏమైనా కావాలని అడుగు.
పిల్లలు ఉన్నారా మీరు? ఏం చదువుతున్నారు? తల్లి వందనం వచ్చిందా? ఏమి ఎందుకని?
స్కూల్ పోతున్నారా పిల్లల టైంకి? అటెండెన్స్ ఉన్నింది. మరి డబ్బులు ఎందుకు పడలేదమ్మా? ఇద్దరికి పడలేదా? ఒకసారి మీరు ఆధార్ కార్డ్ తీసుకురా. కొంచెం చాలా మందికి పోస్ట్ ఆఫీస్లో పడ్డాయి, సో చెక్ చేసుకో. లాస్ట్ నిన్న కూడా అదే ప్రాబ్లం ఉంది, పడలేదన్నారు. పోస్ట్ ఆఫీస్ దగ్గర చెక్ చేస్తే పడినాయి.
అకౌంట్ ఇచ్చింటారు.
అకౌంట్ ఇచ్చింటారు. ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో చెక్ చేయి. అయినా కూడా రాలేదంటే నాకు చెప్పు. ఇప్పుడు కాలువలు కావాలని గట్టిగా అడగండి సార్ని.
పట్టుకొని వచ్చింది అది. అది కాదు, కావాలి ఏమైనా పట్టుకొచ్చింది. చేయిస్తాం చేయిస్తాం చేస్తాం.
ఫోటో మా అందరూ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు తెలిసి ఆళ్లగడ్డలో ఇట్లా మంత్రి గారు ఇట్లా వచ్చి కలిసి సమస్యలు అడిగి తెలుసుకోవడం నాకు తెలిసి మొదటిసారి. మంత్రులు కూడా ఇంతవరకు రాలేదు. మొదటిసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన మంత్రి గారికి మేము అందరం కూడా ఘన స్వాగతం పలకడమే కాకుండా ముఖ్యంగా ఈ పడకండ్లలో ఎస్సీ కాలనీలో ప్రజలు పడే ఇబ్బందులు చూసి మరి మంత్రి గారు కొన్ని అనౌన్స్మెంట్లు నేను చెప్పను, ఆయన నోటితోనే చెప్తే బాగుంటుంది. తప్పకుండా ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో మనం పడే ఇబ్బందులన్నీ కూడా తొందరలోనే సార్ట్అవుట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అతి ముఖ్యంగా ఆళ్లగడ్డ పట్టణంలో ప్రజలందరూ, ఒక నిమిషం, ఆళ్లగడ్డ పట్టణంలో ఉన్న ప్రజలందరి తరపు నుంచి ముఖ్యంగా మంత్రి నారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. మొన్న నేను వెళ్ళి అడిగి ఈ విధంగా సమస్యలు ఉన్నాయని చెప్పిన వెంటనే మరి ఇక్కడికి రాక ముందే 3 కోట్ల రూపాయలు ఆళ్లగడ్డకి డెవలప్మెంట్ కి ఆయన ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరి తరపు నుంచి కూడా తెలియజేసుకుంటూ, మరి ఆళ్లగడ్డకి ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ చివరి ప్రాంతము మా రాయలసీమలో మాకు ఎక్కువ ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ మున్సిపాలిటీని బ్రహ్మాండంగా డెవలప్ చేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాము. ఆయన చెప్పిన సలహాలు సూచనలు అన్ని కూడా అటు అఫీషియల్సే కాకుండా మేము కూడా పాటించి అన్ని విధాలుగా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మంత్రి గారు ఏదైతే మనం చేయగలుగుతామో ప్రభుత్వం తరపించి ఆయన ఏమైతే ఇవ్వగల అనుకుంటున్నారో అవన్నీ కూడా మంత్రి గారు చెప్పడం జరుగుతుంది.
వారికి నా అనుభవంతో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఉదాహరణకు నా శాఖ చెప్తాను. 2019 ఫిబ్రవరిలో నేను మంత్రిని ఇదే శాఖకి. అప్పుడు 5,350 కోట్లు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని దాని ద్వారా తెచ్చాం. ప్రతి ఇంటికి కొళాయి నీళ్ళు ఇవ్వాలని, ప్రతి ఇంటికి ట్యాప్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పారు. ప్రతి ఇంటికి ఇవ్వాలా, ప్రతి వీధికి కాదు. దానికి 5,350 కోట్లు తెస్తే అక్కడ నుంచి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వస్తే దానికి మ్యాచింగ్ ఇవ్వక 5,350 కోట్లు పోయింది. గత 5 సంవత్సరాలు దాన్ని పోగొట్టారు. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి దాన్ని తీసుకొచ్చారు. 4 సంవత్సరాల క్రితం 8,500 కోట్లు అమృత స్కీమ్ శాంక్షన్ చేశారు. దానికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. ఆ రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం అది పోయింది. అది కూడా దేనికంటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వటానికి. ఎందుకంటే ఇక్కడికి వస్తే ప్రతి ఇంట్లో అడుగుతున్నది ఏంటంటే ట్యాప్ కనెక్షన్, రోడ్లు, డ్రైన్స్. దానికి టెండర్లు పిలిచాం. ఈ నెల 28వ తేదీ టెండర్లు ఓపెన్ చేస్తున్న అమృత స్కీము చేసేసి నెక్స్ట్ మంత్ నుంచి వర్క్ టేకప్ చేసి రాబోయే 2 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మున్సిపల్ ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉంటుంది. మీకు ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వం చేసిన అవకతవకలు అంటే 2014-19లో ఏదైతే శాంక్షన్ చేసామో వాటిని వాళ్ళ మా మీద కోపంతో, మా మీద తెలుగుదేశం పార్టీ కోపంతో ఆ ప్రాజెక్టులను వదిలేశారు. 5,350 కోట్లు ఎవరైనా వదులుకుంటారండి? చిన్న అమౌంట్ కాదు అది. మేము తెచ్చామని దాన్ని వదిలేశారు. ఇలా గత ప్రభుత్వం అనేక అవకతవకలు చేసినా, ఖజానా ఖాళీ అయినా, అనేక అప్పులు చేసి వెళ్ళిపోయినా ఈ ప్రభుత్వం 1 by 1 చేసుకొస్తుంది. ఈ విషయాలన్నింటి 1 year అయిన తర్వాత ప్రజలకు వివరించమని మా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు మరియు తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ యువ నాయకుడు లోకేష్ గారు ఆదేశిస్తే దాని మీద ఈరోజు రాష్ట్రంలోని ప్రతి కార్యకర్త, చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు ఈ నెలంతా డోర్ టు డోర్ తిరిగి వాళ్ళందరూ ఇళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే అవి కూడా తెలుసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ నాకు డ్యూటీ వేశారు, నాకు కూడా వేశారు, నేను మంత్రినైనా 10 కాన్స్టిట్యున్సీస్ వేశారు. ఇవాళ ఉదయం అనంతపూర్కి పోయాను, అక్కడ మాట్లాడాను, ఇక్కడికి వచ్చా. ఇక్కడికి రాగానే ఇక్కడ చూస్తే ఇది మున్సిపల్ శాఖ నా శాఖకు సంబంధించిందే. వెంటనే 2 అడిగారు, ఏ ఇంటికి పోయినా 2 విషయాలు అడిగారు. సార్ మాకు పథకాలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, we are happy, ప్రశాంతంగా ఉంది రాష్ట్రం, కానీ మాకు డ్రైన్స్ లేవు, తాగటానికి వాటర్ ఇంటికి లేదు కనెక్షను ఇవి రెండు కూడా ఇమీడియట్గా అమృత స్కీమ్లో, ఏఏబిలో వాటిల్లో ప్రతి ఇంటికి కొళాయిస్తాం. అయితే డ్రైన్స్ ఎస్సీ కాలనీ ఇమీడియట్గా శాంక్షన్ చేయమంటే ఒక 25 లక్షలు యాక్చువల్గా ఇమీడియట్గా శాంక్షన్ చేస్తున్నాను. రేపే వాళ్ళకి ఇస్తారు. ఈ కాలనీలో వాళ్ళు యాక్చువల్గా అవన్నీ ఆ డ్రైన్స్ని స్టార్ట్ చేయమని యాక్చువల్గా శాసనసభ్యులకి, కమిషనర్ గారికి చెప్తున్నాను. ఈ విధంగా మంత్రులని అందరి ప్రతి సీఎం గారే కుప్పం పోయి యాక్చువల్గా డోర్ టు డోర్ తిరిగి వచ్చారు. ఈ విధంగా ఈరోజు సుపరిపాలన, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలకు వివరించండి, ప్రజల సమస్యలు తీసుకొచ్చి ప్రభుత్వానికి చెప్పండి, ఆ సమస్యలు తీర్చమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఒకటే నేను ప్రజలకు చెప్పేది, గత ప్రభుత్వం చేసిన అవకతవకల నుంచి ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా కోలుకుంటున్నాం. కొద్ది రోజులు ఓపిక పెట్టుకుంటే అన్నీ కంప్లీట్ చేస్తాం. రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీకి చెప్తున్నాను, రాబోయే 2 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉంటుంది, ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ చేస్తాం. Thank you.